హాయ్ అండి అందరికీ. ఈరోజు PNR ఫ్యామిలీ ఢాబాలో నేను మీకు చూపించబోయే కర్రీ వచ్చేసి క్యాబేజ్ టమాటా కర్రీ. ఫస్ట్ అయితే క్యాబేజ్ని సన్నగా కట్ చేసుకొని కడిగి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ అందులోకి టమాటాలను కూడా కట్ చేసుకోవాలి. అలానే ఆనియన్స్ని కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. అలానే పచ్చిమిర్చిని కూడా పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకునే విధానం అయితే చూపిస్తున్నారండి. స్టవ్ పైన అయితే ఒక బాండీ పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదైతే ఇంతకుముందు ఇందులో పప్పు ఉడికించారండి. సో పోపు వరకు ఇందులో వేస్తారనమాట. నెక్స్ట్ వేరే గిన్నె షిఫ్ట్ చేస్తారు. ఇప్పుడు కట్ చేసి పెట్టిన ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా అయితే ఆనియన్స్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎప్పుడు PNR ఫ్యామిలీ ఢాబాలో ఫ్రెష్గానే నూరుతారండి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టిన టొమాటో ముక్కలను కూడా వేసుకోవాలి. టొమాటో ముక్కలు వేసి అయితే బాగా తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. నెక్స్ట్ ఇందులో కట్ చేసి పెట్టిన క్యాబేజీని కూడా వేసుకోవాలి నీట్గా కడిగి. బాండీ అయితే వేరే షిఫ్ట్ చేశారండి. సో ఈ విధంగా అయితే క్యాబేజీని వేసుకోవాలి, నీట్గా కడిగి వేసుకోవాలండి. అలానే పచ్చిమిర్చిని పేస్ట్ చేసి పెట్టాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నారు కాబట్టి ఏం వేసినా సరే ఎక్కువగానే వేస్తారు. మీరు ఇంట్లో ట్రై చేస్తే మాత్రం చూసి వేసుకోండి. ఈ విధంగా అయితే మొత్తం తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతూ ఉంటుందన్నమాట. అడుగంటకుండా చూసుకోండి, కర్రీ అడుగంటితే అస్సలు టేస్ట్ ఉండదు. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులో కొద్దిగా కల్లులుప్పు కూడా వేసుకోవాలి. నార్మల్ సాల్ట్ అయినా యూజ్ చేయొచ్చు, బట్ కల్లులుప్పు వేస్తే ఎక్కువ టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఈ విధంగా అయితే మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. టమాటాలు అయితే మెత్తగా ఉడికిపోయాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇందులోకి కొన్ని వాటర్ అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉడికించాలి. ఆ క్యాబేజ్ అనేది మెత్తగా ఉడుకుతుంది అన్నమాట. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ఉడికించాలి ఫ్రెండ్స్. ఇది కట్టెల పొయ్యి కాబట్టి పొగ ఎక్కువగా కనిపిస్తుంది. కర్రీ కట్టెల పొయ్యి మీద చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో అందుకని కట్టెల పొయ్యి మీద చేస్తారు ఇక్కడ.
ఏం కానొస్తుంది పొగ?
పొగే కనపడుతుంది. నెక్స్ట్ అయితే ఇందులోకి సరిపడా కారం అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి కారం వేసేటప్పుడు. అలానే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా యూజ్ చేస్తే యూజ్ చేయొచ్చు, లేకపోతే లేదు. ఈ విధంగా అయితే మొత్తం తిప్పుతూ ఉండాలి.
ఈ కర్రీ ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా చాలా నచ్చుతుంది మీకు ఈ కర్రీ. చాలా బాగుంటుంది టేస్ట్. నా ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, PNR ఫ్యామిలీ ఢాబాలో చేసే స్పెషల్ ఐటమ్స్ అన్నీ. ఒకసారి నా ఛానల్ కూడా చెక్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడడానికి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. లాస్ట్కి అయితే పోపు వేసుకోవడమే ఫ్రెండ్స్. ఇక్కడ కర్రీస్ అన్నిట్లోకి పోపు ఒకేసారి తయారు చేస్తారనమాట. పోపు అయితే రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఒక కడాయి తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిని అయితే ఆయిల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలానే కరివేపాకు కూడా వేయాలి. పోపులో లైట్గా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇదైతే కర్రీస్ అన్నిట్లో తయారు చేశారు ఫ్రెండ్స్. అన్ని కర్రీస్లో కొద్ది కొద్దిగా పోపు వేస్తారనమాట. సో ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే ఈ వీడియోని షేర్ కూడా చేయండి. కర్రీ అయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends. Please subscribe my channel. Thanks for watching. Love you all.